హలో ఫ్రెండ్స్, మీకు ఈ దానిమ్మకాయ జ్యూస్ గురించి చెప్దామని అనుకున్నాను. ఇదిగోండి దానిమ్మకాయ జ్యూస్. ఎలాగా దానిమ్మకాయలన్నీ ఒలిచేసి పెచ్చు తీసేసి అన్నీ ఇదిగో ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఒలిచి పెట్టుకుని బాగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి పంచదార వేసి గ్రైండ్ చేసేయండి. పంచదార వేసి గ్రైండ్ చేసి వడగొట్టుకోవాలి. వడగొట్టుకున్నాక అప్పుడు ఏం చేయాలి, గ్లాసుల్లో పోసేసి ఐస్ ఇది వేసి ఐస్ వేసేసి సబ్జా గింజలు వేసి జీడిపప్పులు వేసేసి సర్వ్ చేసుకోవాలి, అంతే.
దానిమ్మ రసం కూడా ద్రాక్ష రసంలాగా ఉంటుందండి చూడటానికి. ఇందులో కూడా పాలు పోసి పంచదార వేసి గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేస్తే ఇలా వస్తుంది.